Sir first day?
So అదే అన్నీ నాకు ఎవ్రీథింగ్ వాజ్ అ టెస్ట్ అండి, నాకు everything was a test. So cameraman ఏమో ఈ లైట్ తీసుకోకూడదండి, మీరు ఈ పాయింట్కి రావాలి, అక్కడ వెళ్ళకూడదండి, ఇవన్నీ ఆయన రూల్స్ రెగ్యులేషన్స్, ఇటే చూడాలి. అండ్ ఓల్డ్ స్కూల్లో కొంచెం ఏంటంటే ఆర్టిస్ట్తో ఇప్పుడు సపోజ్ మీరు కూర్చున్నారు కదా, మిమ్మల్ని చూసి మాట్లాడకూడదు, కెమెరా అక్కడ ఉంది కాబట్టి కొంచెం ఇలా చూసి మాట్లాడాలి, అది చాలా డిఫికల్ట్ అది.
<laughs> అవును.
చాలా నాకు చాలా కష్టమైంది. Direct eye to eye contact కదా, I to eye contact వద్దండి, మీరు ఆయన చెవి చూసి మీరు మాట్లాడండి అని చెప్పేవారు. అంటే కొంచెం కెమెరా కూడా మీ ఫేస్ వస్తుంది, ఇవన్నీ రూల్స్ అన్న.
ట్రూ, అవును.
నాకు ఇవన్నీ ఫిలిం ఇన్స్టిట్యూట్కి వెళ్ళి ఉంటే చెప్పేవారు. So I didn't know. So అవన్నీ నేర్పించారు, రిహర్సల్స్ చూసాం, వన్ టేక్ తీసాం, one take was okay. So అందరూ క్లాప్స్ కొట్టారు. సో క్లాప్స్ ఇవన్నీ మామూలే ఉంటాయి, ఇది పెద్ద రొటీనే కదా అనుకుని నేను బట్ లైట్ ఆఫీసర్స్ వాళ్ళందరూ వచ్చేసి, లేదు సార్ మీరు బాగా చెప్పారండి, మేము చాలామంది కొత్త వాళ్ళని చూస్తున్నాం కదా, ప్రాక్టీస్ చేయండి, మీరు బాగా కష్టపడండి సార్, మీరు పైకి వస్తారని చెప్పి. సో సినిమా ఫీల్డ్లో ఉంటున్నాను, ఉంటాను, పైకి వస్తాను అనేది మరి వాళ్ళందరూ ఏ ఒక్క సిక్స్త్ సెన్స్తో చెప్పారో తెలీదు. ఈరోజు 45 సంవత్సరాలు దాటాను, 150 సినిమాలు హీరోగా చేశాను తమిళ్లో, తెలుగులో ఇది, and other 650 films character artist in 10 languages I acted.
Amazing sir. Super.
So ఇదంతా ఒక మిరకల్ అండి, సుమంత్ కాదు ఇది, సుమన్ తల్లిదండ్రుల ఆశీర్వాదాలు ఆ భగవంతుడు నిర్ణయించుకొని చేశారు. So what I'm trying to say, cinema ఫీల్డ్కి సంబంధం లేదు, సినిమా నాకు ఎవరు సపోర్ట్ లేదు, నాన్ లోకల్ అక్కడ నేను, నాలాంటి వాడు ఈరోజు అసలు ఒక స్థానాన్ని సంపాదించుకునే ఫిలిం ఇండస్ట్రీలో సినిమాలు, ఇన్ని సినిమాలు, ఇన్ని క్యారెక్టర్స్, ఇన్ని లాంగ్వేజెస్ ఎలా చేయగలిగాను? It's a miracle.
Obviously sir.
Miracle తప్ప లేకపోతే దీనికి ఒక డెఫినేషన్ నాకు ఇవ్వండి, వేరే ఏదైనా ఇవ్వండి చూద్దాం.
Of course hard work also pays off.
అది ఉంది, ప్రతి ఒక్కరు చేస్తున్నారు కదా, హార్డ్ వర్క్ చాలామంది చేస్తున్నారు.
ఆపర్చునిటీ రావడం గొప్ప, దాన్ని ఉపయోగించుకోవడం is big thing.
సో అదే సో సినిమా ఫీల్డ్లో ముందు నేనేమంటానంటే అదృష్టం అనేది ఉండాలి, ఇది రాసి ఉండాలి.
And దాన్ని మీరు
ఇక్కడ రాసి ఉంటే అది తీసుకెళ్తుంది, అక్కడి నుంచి నడిచేది మన పని. అక్కడ మీకు కింద దిగాలి, పైకి ఎక్కాలి, వాటర్ ఉంటుంది, వాటర్ దాటాలి, అన్నీ ఉంటాయి. అది మీకు టైం అలా నేర్పిస్తుంది. కింద పడాలి కదా, కింద పడితేనే తెలుస్తుంది గొయ్యి ఎంత లోతుగా ఉందని.
సూపర్. అవును సార్.
సో అట్లా నేను లైఫ్ ఏంటంటే నాకు ఎటువంటి బ్యాక్గ్రౌండ్ అంటే చెప్పేవాళ్ళు నాకు ఒకటే గాడ్ బ్రదర్ ఎవరుంటే కిట్టువే. సో కిట్టుకి
మరి కిట్టుకి తర్వాత మీరు thanks ఎలా చెప్పారు సార్? Like you know.
thanks ఏముంది, he was with me throughout. So నాకు బ్రదర్ లాగా డైలీ షూటింగ్కి రావడం, 6 మంత్స్ వరకు మాకు బాగా క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్ రావడం, చాలా మేము క్లోజ్. నాకు ఏదైనా అడ్వైస్ కావాలంటే కిట్టుకే ఫోన్ చేసి, కిట్టు అన్న ఏంటి ఇట్లా ఇట్లా ఉంది, ఏం నిర్ణయం తీసుకోవాలని తెలియదు, 10 10 ప్రొడ్యూసర్స్ వచ్చినా దీంట్లో ఎవరిని ఒప్పుకోవాలి ఎవరిని వదులుకోవాలని తెలియదు అంటే ఆయన చెప్పేవారు, నువ్వు ఒక ఈ 5 మందిని ఒప్పుకో, మిగిలిన వాళ్ళని తర్వాత చేస్తానని చెప్పు.
సో అట్లాంటి ఒక అడ్వైజర్ అండ్ గైడ్ నాకు కిట్టువే అట్లా. సో తర్వాత నాకేంటంటే ఫస్ట్ ఫిలిం నుంచి నాకు అసెట్ ఏంటంటే martial arts, karate. So fights ఇంకా ఆడుకున్నాను
అసలు తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి ఆ టైంలో మూవీస్లో ఫైట్స్ కూడా మీరే ఒక నాంది వేశారని చెప్పి.
బిగినింగ్లో. అంటే ఫస్ట్ ఇద్దరు కిలాడీలు సినిమా నేను ఫ్రెండ్ భానుచందరు ఇద్దరు కలిసి మార్షల్ ఆర్ట్స్ కాబట్టి అతను తైక్వాండో, నాది karate, more or less the same.
అవును సార్. అవును.
So మా ఇద్దరికి ఫ్రెండ్షిప్ పెరగడానికి కూడా కారణం ఏంటంటే కామన్ సబ్జెక్ట్ అయింది. సో అట్లా మాకు తమిళ్లో అతను విలన్గా, నేను హీరోగా చేసాం. సో తనే నన్ను తీసుకొచ్చి మళ్ళీ తెలుగులో పరిచయం చేసింది. ఇద్దరు కిలాడులు సినిమా భరద్వాజ గారు, తమ్మారెడ్డి భరద్వాజ గారు పరిచయం చేసి, నాకు అప్పుడు లాంగ్వేజ్ ప్రాబ్లం వద్దు బాను, నాకు కంఫర్టబుల్గా ఉన్నాను తమిళ్ అంటే, లేదు నువ్వు చెయ్యి అంటే, ఆయన నాకన్నా పెద్ద ఆయన, ఎరా పోరా అని మాట్లాడుకుంటాం, నా కోసం చేయరా, ఒక్క సినిమా చేయరా ఇది అని చెప్పి నన్ను బెగ్ చేసి బతిమలాడి పాపం ఆయన కోసం నేను సినిమా ఒప్పుకున్నాను.
అవును.
అఫ్కోర్స్ భరద్వాజ గారు రైలింగ్ బాగా చూసుకున్నారు. బట్ ఆ సినిమా మధ్యలో ఆగిపోతే
మీరు ఏదైతే వద్దు వద్దు అని చేస్తున్నారో సో ఖచ్చితంగా అవి సక్సెస్ అవుతున్నాయి సార్ ఖచ్చితంగా.
సక్సెస్ అవుతుంది. సో నాకు అది మధ్యలో ఆగింది. మధ్యలో ఆగిన తర్వాత ఒక 18 డేస్ గ్యాప్ ఉంటే ప్రతాప్ ఆర్ట్స్ రాఘవ్ గారు వచ్చి కోడి రామకృష్ణ అది రెండో సినిమా తరంగిణి ఉంది, నేను 18 డేస్లో నేను కంప్లీట్ చేస్తానని చెప్పి ఫస్ట్ టైం నేను హైదరాబాద్కి వచ్చి ఆ షూటింగ్ని 18 డేస్లో కంప్లీట్ చేశాను. నేను అది పిక్చర్ నా అంటే నా Character అయిపోయింది, నా character songs అన్నీ అయిపోయింది.
సూపర్ సార్, 18 డేస్ సినిమా అయిపోయింది. Amazing sir. Okay okay ఓకే
సో నేను అది పెద్దగా నేను దాని మీద హోప్స్ పెట్టుకోలే. నేను యాక్చువల్లీ ఇద్దరు కిలాడీల మీదనే ఎక్కువ హోప్స్ పెట్టుకున్నాను.
okay.
Action కాదు, దీంట్లో పెద్ద యాక్షన్ లేదు తరంగిణి సబ్జెక్ట్ అది. బట్ అది ఆగిపోయింది because ఆయన భరద్వాజ్ గారు 2-3 సినిమాలు వరుసగా చేశారు. సో కన్ఫ్యూజన్తో ఆగిపోయింది అది. సో తరంగిణి సినిమా రిలీజ్ అన్నారు. తరంగిణి రిలీజ్ అయితే అవుతుంది ఇప్పుడు ఏంటి అని చెప్పి నేను అలా ఉన్నాను. తర్వాత చూస్తే ఆ సినిమా 1 year ఆడింది.
Super sir, అసలు అమేజింగ్ జాక్పాట్.
సో టేక్ ఆఫే నాకేంటంటే తెలుగులో ఫస్ట్ ఫిలిం హిట్. అప్పట్లో వారాలు కదా, 4th week, 5th week, 6th week, 7th week, 8th అలా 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 పోయేసరికి నా ఫుల్ ఫస్ట్ వీక్ నుంచే నాకు ఫ్లో ఫిలిమ్స్ ప్రొడ్యూసర్స్ వరుసగా స్టార్ట్ అయిపోయింది.
కాల్స్ కూడా.
దాంట్లో లక్ ఏంటంటే mass picture, class picture, comedy picture, tragedy picture, family picture, musical picture ఇవన్నీ పడిపోయింది నాకు. So I became a hero for A centre, B centre, C centre without my knowledge.
True.
Cowboy picture Merupudadi, James Bond picture, మళ్ళా కళ్యాణి వీణ చెప్పేసి ఒక ట్రాజడీ పిక్చర్, కోడలు కావాలి చెప్పి ఒక ఫ్యామిలీ, 12 కాపాని 12 సూత్రాలు, ఇవన్నీ వచ్చేసింది ఒకేసారి.
<laughs> And inspiration.
జనరల్గా ఏంటంటే అలా రావడం చాలా కష్టం. ఒక హీరో బ్రాండ్ పడిన తర్వాత వరుస అవే వస్తాయి.
అవును సార్, అవును సార్. అండ్ ఒక ఇన్స్పిరేషనల్ మూవీ నేటి భారతం సార్.
ఆ తర్వాత వచ్చింది నేటివ్.
అవును.
ఇవన్నీ అయిన తర్వాత దానికి ఒక కథ ఇంకోటి ఉంది. ఎంఎస్ రెడ్డి గారు మా మల్లెమాల ప్రొడక్షన్స్, మన శ్యామ్ ప్రసాద్ గారు వాళ్ళ ఫాదర్, ఆయన పిలిచారు.
అవును సార్.
ఆయన ఎంఎస్ రెడ్డి చాలా స్ట్రిక్ట్, అప్పట్లో ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఆయన చాలా కరెక్ట్గా ఉంటాడు మనిషి, పేమెంట్ కూడా కరెక్ట్గా ఉంటుంది, ఆయన కూడా చాలా టఫ్గా ఉంటాడు. ఆయన ఒకసారి ఆఫీస్ రా సుమన్ నీతో మాట్లాడాలంటే వెళ్ళాను. వెళ్తే ఎవరో ఒకరు పక్కనే కూర్చున్నారు. నీకు వచ్చే నెల డేట్లు ఎన్ని ఖాళీ ఉన్నాయి అని చెప్పి అడిగారు. చెప్తే నేను ఓ 22 రోజులు ఖాళీ ఉన్నాయండి, మిగతాని ఇచ్చేసిన అది కూడా నేను ఇస్తున్నాను అంటే, ఏ ఇవ్వద్దు ఇవ్వద్దు, ఒక కథ విను, పక్కనే ఉన్నాడు కృష్ణ ఉన్నాడు, కథ విను అన్నాడు. కథ చెప్పారు. అప్పుడు డిస్కో డ్యాన్స్, ఫైట్స్ ఇవే మార్కెట్ అప్పుడు. అండ్ నేటి భారతం కథ చెప్పాడు నాకు. కథ చెప్తే ఇదేంటి సార్ సాంగ్స్ లేవు, ఫైట్స్ లేవు, ఫైట్స్ ఉన్నాయి రెగ్యులర్గా కాదు, ఇది ఓన్లీ పర్ఫార్మెన్స్ అండి, మంచి సినిమా అండి, మీరు చేయాలి, మీరే కరెక్ట్ సూట్ అవుతారు, పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ అది అంటే. అప్పుడు ఆయన ఎంఎస్ రెడ్డి పాపం చేయి సుమన్, ఈ సినిమా చేయి, నీకు బాగా హెల్ప్ అవుతుంది, అవతల క్యారెక్టర్ విజయశాంతిని అనుకుంటున్నావు, నువ్వు చెయ్యది అది అన్నాడు. పెద్ద ఆయన కదా, మనం ఎందుకు కాదని చెప్పడం చెప్పి ఒప్పుకున్నాను. సో వరుసగా డాన్స్ ఫైట్స్ ఉంటున్న దీని నుంచి ఇంకో ఒక టర్న్ ఓన్లీ యాక్టింగ్. ఆ పర్ఫార్మెన్స్, ఆ పిక్చర్ చూస్తే పెర్ఫార్మెన్స్.
అవును సార్,
ఫైట్ ఉంది, రెగ్యులర్ స్టెప్స్ లేవు, ఒక సాంగ్ రెండు సాంగ్స్ ఉన్నాయి, రెగ్యులర్ స్టెప్స్.
అవును
అది చాలా ఛాలెంజింగ్ టైం అది. అందరూ అప్పుడు ఏమన్నారంటే ఎందుకు ఒప్పుకున్నావు, స్టెప్స్ లేవు సాంగ్స్లో, నడిచి వస్తున్నావు పాట, ఫైట్ ఒకటే ఉంది, ఒకటే రెండు ఉన్నాయి, నీకు ఈ సినిమా అంటే 6 ఫైట్లు అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు ఇది అన్నారు. ఒప్పుకున్న తర్వాత మనం ఎలా వెనక్కి వెళ్తాం, వెళ్ళాల్సిందే. సరే ఓకే అని చెప్పి చేసాం. అది 22 రోజుల్లో మా క్యారెక్టర్ అయిపోయింది. 22 డేసే. ఆ సాంగ్స్, ఫైట్స్, సీన్ అన్ని.
యాక్చువల్లీ ఆ సినిమా చూసి కూడా అప్పుడున్నటువంటి యువత అందరూ కూడా గవర్నమెంట్ జాబ్స్, పోలీస్ ఆఫీసర్స్ అవ్వాలని చెప్పి ప్రిపరేషన్స్ కూడా తీసుకున్నారని చెప్పి
చాలా మంది వాళ్ళ
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.